ఈ క్వశ్చన్ మన యాప్లో ఉంది. నీలం సంజీవరెడ్డి గారి గురించి క్రింది అంశాలను పరిశీలించండి అన్నాడు. ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆంధ్ర పిసిసి పదవికి ఎన్జి రంగాతో పోటీ పడి ఓడిపోయాడు అన్నాడు. ఈ స్టేట్మెంట్ తప్పు. జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వంలో ఉక్కు గనుల శాఖ మంత్రిగా పనిచేశాడు అన్నాడు. ఇది తప్పే స్టేట్మెంట్. ఎందుకు తప్పు తర్వాత చెప్తాను. అనంతపురం గురించి ఇక్కడ పెన్నా నదిలో ప్రవహిస్తున్నది నీరు కాదు ఇసుక అని పేర్కొన్నాడు. ఈ statement correct statement correct. Neelam Sanjiva Reddy పేరిట శ్రీశైలం ప్రాజెక్టుకు నీలం సంజీవరెడ్డి సాగర్ ప్రాజెక్ట్ అని పేరు పెట్టారన్నాడు. ఈ స్టేట్మెంట్ కరెక్ట్. మనల్ని ఏమడిగాడంటే సరికాని వ్యాఖ్యలను అడిగాడండి. సరికానివంటే ఇది ఇది ఏబి కాబట్టి ఇది. ఈ స్టేట్మెంట్స్ ఒకసారి చూస్తే పంతొమ్మిది వందల దీనికి ముందు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఎలక్షన్స్ జరిగినాయి. ఆంధ్ర పీసీసీకి ఎలక్షన్స్ జరిగినాయి. అప్పుడు ఎన్జి రంగాని ఎన్జి రంగాని టంగుటూరి ప్రకాశం పంతులు బలపరుస్తాడు. నీలం సంజీవరెడ్డిని పట్టాభి కళా వెంకట్రావు బలపరుస్తారు. ఈ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఎలక్షన్స్ జరిగినప్పుడు ఈ నీలం సంజీవరెడ్డి ఓడిపోతాడండి. ఈయన ఓడిపోతాడు. అయితే తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎలక్షన్స్ జరుగుతాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎలక్షన్స్ జరిగినప్పుడు ఈ ఆంధ్ర పీసీసీకి ఎలక్షన్స్ జరిగినప్పుడు ఈసారి నీలం సంజీవరెడ్డి మీద ఈసారి ఎన్జి రంగా మీద నీలం సంజీవరెడ్డి గెలుస్తాడు. అందువల్ల పంతొమ్మిది వందల యాభై ఒకటి ఎలక్షన్స్లో ఎన్జి రంగాతో పోటీ పడి ఈయన గెలిచాడు గెలిచాడు. సరే, ఎన్జి రంగా ప్రకాశం పంతులు కాంగ్రెస్ పార్టీ నుండి వేరుపడి ఆయనేమో కృషి ఎన్జి రంగా కృషికర్ లోక్ పార్టీ పెట్టుకుంటాడు, టంగుటూరి ప్రకాశం కిసాన్ మజ్దూర్ పార్టీ పెట్టుకుంటాడు. వాళ్ళ పార్టీ పెట్టుకొని బయటికి వెళ్ళిపోతారు. సరే, తర్వాత ఈ క్వశ్చన్ చూస్తే జవహర్ లాల్ నెహ్రూ ప్రభుత్వంలో ఉక్కు గనుల శాఖ మంత్రిగా పనిచేశాడు అన్నాడు. ఇక్కడ జవహర్ లాల్ నెహ్రూ పీరియడ్లో కాదు ఏం చేసింది, లాల్ బహదూర్ శాస్త్రి లాల్ బహదూర్ శాస్త్రి మంత్రివర్గంలో ఉక్కు గనుల శాఖ మంత్రిగా పనిచేశాడంటే కరెక్ట్. ఇక్కడ చూస్తే ఈ స్టేట్మెంట్ పాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్లో అడిగారు డైరెక్ట్ ఈ స్టేట్మెంట్. తర్వాత ఈ అనంతపురం ఈ స్టేట్మెంట్ ఎవరని అడిగారు, ఇది ప్రీవియస్ ఇయర్గా అడిగారు. ఇది ప్రీవియస్ ఏపీ ఏపీలో అడిగిన ప్రశ్నల్లో ఇది అడిగారు. ఈ మూడు స్టేట్మెంట్లు మూడు రకాల క్వశ్చన్స్ అడిగారు. మనం ఒక క్వశ్చన్లోనే మూడు పెట్టేశాము. ఇక్కడ చూస్తే ఈయన ఏకగ్రీవంగా ఎన్నికైన ఏకైక రాష్ట్రపతి ఈయనేను. తర్వాత నాలుగో లోక్సభకు హిందూపురం నుంచి ఎన్నికై స్పీకర్గా పనిచేశాడు. తర్వాత ఈయన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా ఈయనే పనిచేశాడు. ఈయన గురించి ఇంకో కొన్ని మనం యాప్లో ఉన్నప్పుడు యాప్లో చెప్దాము. సరేనండి, thank you thank you for watching this short.